Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్లకు INCOME TAX చెల్లించడానికి ఓల్డ్ మరియు న్యూ రీజియంలలో ఎంత బేసిక్ ఉన్న వారికి ఏ పద్ధతి లాభదాయకంగా ఉంటుంది అనే వివరాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, కొత్త INCOME TAX policy కంటే పాత ఆదాయ పన్ను స్లాబ్లే బెస్ట్. స్టాండర్డ్ డిడక్షన్ మినహా క్లెయిమ్లు లేని కొత్త ఆదాయ పన్ను స్లాబ్ల కంటే 5,25,000 రూపాయల వరకు మినహాయింపులు గల పాత ఆదాయ పన్ను స్లాబ్లే వేతన జీవులు, పెన్షనర్లు, ఇతర ఆదాయ వర్గాల వారికి బెస్ట్ అని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. వచ్చే ఆర్థిక సంవత్సరం 2025-26 బడ్జెట్లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కొత్త ఆదాయ పన్ను విధానంలో న్యూ INCOME TAX స్లాబులను ప్రకటించారు. 12 లక్షల రూపాయల వరకు ఆదాయం కలిగిన వారికి 60,000 రూపాయల వరకు పన్ను రిబేట్ని పొందవచ్చు. పాత ఆదాయ పన్ను విధానంలో మూడు స్లాబులు 5%, 20%, 30% ఉన్నాయి. వేతన జీవులు, పన్ను చెల్లింపుదారులు స్థూల పన్ను ఆధారిత ఆదాయం నుంచి పెట్టుబడులు, పన్ను ఆదా పథకాలతో మినహాయింపులు పొందవచ్చు. ఆ మినహాయింపులు పొందిన తర్వాతే పాత ఆదాయ పన్ను స్లాబులు వర్తిస్తాయి. ఇక 12 లక్షల రూపాయలు ఆదాయం దాటితే పాత ఆదాయ పన్ను పాలసీ బెస్ట్గా ఉంటుంది. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. 12 లక్షల రూపాయల ఆదాయం వరకు పాత ఆదాయ పన్ను కంటే కొత్త ఆదాయ పన్ను అనగా న్యూ రీజియం 2025-26లో ప్రకటించినటువంటి కొత్త ఆదాయ పన్ను విధానమే మెరుగు. గరిష్టంగా డిడక్షన్లు ప్లస్ మినహాయింపులు కలిపి 5,75,000 వరకు మొత్తం వేతనంలో 30% హెచ్ఆర్ఏ క్లెయిమ్ చేయవచ్చు. హెచ్ఆర్ఏ కింద 3,82,500 రూపాయలతో పాటు 5,75,000 డిడక్షన్స్ ప్లస్ మినహాయింపులు ప్లస్ స్టాండర్డ్ డిడక్షన్ కలిపి 9,57,000 రూపాయల వరకు మినహాయింపులు పొందవచ్చు. అయితే 12 లక్షల రూపాయల పైబడి పైచిలుకు ఆదాయం కలిగిన వారు పాత ఆదాయ పన్ను కింద పన్ను చెల్లించడమే బెటర్ అన్న అభిప్రాయం వినిపిస్తోంది. పన్ను ఆదా పథకాల ద్వారా 5,25,000 వరకు పెట్టుబడి పెట్టొచ్చు. దీంతో స్టాండర్డ్ డిడక్షన్ కింద 50,000 రూపాయల వరకు మినహాయింపు పొందవచ్చు. అయితే 13,75,000 రూపాయల ఆదాయంగా వారిపై ఓల్డ్ INCOME TAX policy మెరుగు. అది ఎలాగో చూద్దాం. పన్ను చెల్లింపుదారుడి ఆదాయం 13,75,000 రూపాయలు అనుకుందాం. హెచ్ఆర్ఏ వర్తించుకుంటే చెల్లించాల్సిన పన్ను 57,500 రూపాయలు. కొత్త ఆదాయ పన్ను స్లాబ్ల కింద 75,000 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఆయన స్థూల ఆదాయం కనుక 15,75,000 రూపాయలు అనుకుంటే కొత్త ఆదాయ పన్ను స్లాబ్తో పోలిస్తే హెచ్ఆర్ఏ లేకుండా పన్ను చెల్లించాలంటే పాత పాలసీ మెరుగ్గా ఉంటుంది. పాత ఆదాయ పన్ను విధానంలో 5,25,000 రూపాయల వరకు పెట్టుబడులు పొదుపు పథకాల్లో పెట్టుబడి పెట్టచ్చు. ఇక హెచ్ఆర్ఏ క్లెయిమ్ చేస్తే పాత ఆదాయ పన్ను విధానమే బెటర్ చాయిస్గా ఉంటుంది.
ట్యాక్స్ పేయర్ ఆదాయం 15,75,000 రూపాయల పైచిలుకైతే హెచ్ఆర్ఏ కింద 3 లక్షల పైచిలుకు ఆదాయం చేయవచ్చు. పాత ఆదాయ పన్ను విధానాన్ని ఎంచుకుంటే 5,25,000 రూపాయల వరకు పొదుపు ఖాతాలు, పెట్టుబడి పథకాల్లో పొదుపు చేయవచ్చు. ఈ విధంగా పాత ఆదాయ పన్ను స్లాబులే వేతన జీవులు, ఇతర ఆదాయ వర్గాల వారికి బెస్ట్ అని ఆర్థిక నిపుణులైతే చెబుతూ ఉన్నారు. కాబట్టి ఉద్యోగ పెన్షనర్లు తమకు ఏ పద్ధతి లాభదాయకంగా ఉంటుందో ఆలోచించుకొని దానికి తగ్గట్టు పన్ను విధానాన్ని ఎంచుకుంటే బెటర్గా ఉంటుంది.